ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పొలాసలో మాజీ ప్రధాని చరణ్ సింగ్ జయంతి సందర్భంగా జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ కార్యక్రమంలో పాల్గొని మాజీ ప్రధాని చరణ్ సింగ్ చిత్రపటాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వకాలపు సాంప్రదాయ నత్రజని మనం వాడడం మర్చిపోయామని, రైతు కుటుంబం నుండి వచ్చిన ముఖ్యమంత్రి రైతు పక్షపాతి, ఆధునిక టెక్నాలజీ వాడడము, ఆన్లైన్లో వ్యవసాయ పద్ధతులు పాటించడంతో పాటు వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు సూచనలు తీసుకోవడం మంచిదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సరిపడా యూరియా రావడం జరిగిందని, కొందరు ఉద్దేశపూర్వకంగా అసత్య ప్రచారాలు చేయడం వల్ల కొందరు రైతులు ముందస్తు యూరియా నిల్వ చేసుకోవడం వల్ల కృత్రిమ కొరత ఏర్పడడం జరిగిందని ఆయన అన్నారు.
చూసి పైన పర్మనెంట్ ఉంది కదా, అయితే మన తర్వాత చూద్దాం, ఫార్మర్స్ అంతా పని.
ఇది రీసెంట్గా రినోవేట్ చేసిన.
నేను ఏమంటున్నా అంటే అయినా రైతులు ఉన్నారు, ఆ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఇది ఎప్పుడన్నా చూసుకోవాలి. Is the వయసు ఆ ప్రోగ్రామ్ చేసుకోవాలి, ఎప్పుడన్నా చూసుకోవాలి. ఇదైతే ఇందులో
బాలన్న.
మా రైతులు కూడా రైతు నాయకులురా? బాగున్నారా? బాగా రోజులు ఇక్కడనే కలిసి అవుతుంది, ఎక్కడ కలిసి ఒకసారి మా దవాఖాన కదా అది. బాగున్నారా? బాగున్నాను. మన సర్పంచ్ సార్
రైతు సోదరులకి బ్యాంకులో రుణాలు ఇస్తున్నారో ఆ రుణాలను కూడా తీసుకురావడం జరిగింది. తను చేసిన సేవలు, కృషి ఫలంగా మన దేశ ప్రభుత్వం
రకరకాల పంటలు ఉంటాయి, కానీ మళ్ళీ ఇక్కడ కూడా వరినే మేజర్.
భవిష్యత్తులో వ్యవసాయం అనేది అవసరం కాబట్టి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడంకు ఈ ప్రయోగశాల ఎంతో కృషి చేస్తుందని మన వ్యవసాయ.
అంటే మనకు ఏమేమి రక్త కణాలు ఉన్నాయో మన భూమిలో అది తీసుకొచ్చి ఇస్తే అది కూడా ఎట్లా చేయాలో చెప్తారు. ఎందుకంటే నేను ఇన్ని ఉన్నా, ఇంకా మీరు కూడా ఇన్నారు కావచ్చు. సో కొంత భూమిలో ఎక్కడి నుంచి తీయాలనేది తీసి తీసుకొచ్చి పరీక్ష చేయిస్తే ఈ మన భూమిలో జింక్ లోపం ఉందా, నత్రజని లోపం ఉందా, పొటాష్ లోపం ఉందా, ఇట్లా బాసలు ఇస్తారు. అదే కాదు కానీ నిండుగా మంచిగా పొటాష్ ఉన్న భూములు తీసుకొచ్చి పొటాష్ వేసి జింకు మనం భూమాత మనకు అన్ని ఇచ్చింది గోమాత. ఇవాళ మందులు లేకపోతే పండలేదా? కొద్దిగా ఎక్కువ పడుతున్నా కొద్దీ ఎక్కువ రోగాలు తెచ్చుకుంటున్నాం, అంతే ఫరక్. ఎక్కువ పడుతున్నా ఎక్కువ రోగాలు తెచ్చుకుంటున్నాం. సో ఆ పరీక్ష ఇక్కడ చేయించుకోవాలి. మన దగ్గర ఉంది కదా సార్ పరికరం, ఇది వర్కింగ్ ఇక్కడ ఉంది. అన్న కాకుండా కొందరు చేసుకుంటే మనం తప్పకుండా లాభం అవుతుంది. అలాంటి విషయాలు కొన్ని మీకు తెలియజేస్తూ ఇంకా చాలా ఉంటాయి మీకు తెలియజేయాల్సి. నాకంటే ఎక్కువ ఈ శాస్త్రవేత్తలు గొప్పగా చెప్పగలుగుతారు, అభ్యుదయ రైతులు కూడా. ఎందుకంటే క్రానిక్ పేషెంట్ సగం డాక్టర్ అయితే ఊరికే దవాఖానకు వచ్చే పేషెంట్ సగం మందులు చెప్పినట్టు రెగ్యులర్ గా ఇక్కడికి వచ్చే రైతులు కావచ్చు, వ్యవసాయం చేసే వాళ్ళు మీకు కూడా చాలా తెలుస్తుంది. దానికి ఇంకా కొంత క్రోడీకరించుకొని కొంత నేర్చుకొని మనం చేసినప్పుడు మంచి దిగుబడులు వస్తాయి. ఎందుకంటే అడ్డగోలు మందులు మనం చల్లితే మన పంటలు విదేశాల్లో పోయే పరిస్థితి లేదు. గౌరవ పెద్దలు రామరెడ్డి గారు కావచ్చు, లక్ష్మీపతి గారు పాత నాయకులు, వాళ్ళు ఏం చెప్పారు? గ్రీన్ రెవల్యూషన్ అని ఇంతకుముందు స్టార్టింగ్ లో వారి నోట్లో నుండి రెండు పదాలు వచ్చినాయి. ఎందుకు వచ్చింది? ఈ దేశానికి స్వతంత్రం వచ్చినాడు మనకి తిండికి లేని పరిస్థితి. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇరవై నాలుగు వ్యవసాయం ఉన్నా, వంద ఎకరాలు ఉన్నా యాసంగి పొలం పండేది కాదు. మా నాన్నమ్మ తాత వాళ్ళు అలా కట్టుకడదు, బోయినపల్లి కాడ వేరే వాళ్ళు కొద్దిగా ఎక్కువ మాకు. ఎందుకైంది మాత్రం వాస్తవం, ఎందుకంటే యుద్ధం కావచ్చు రకరకాల. కానీ ఏమన్నా తక్కువ యూరియా వచ్చిందా తెలంగాణకు గత సంవత్సరం కంటే? మన ప్రాంతానికి ఏమన్నా తక్కువ వచ్చిందా? తొమ్మిది పాయింట్ ఎంతో ఎంతో లక్షల మెట్రిక్ టన్నులు గత సంవత్సరం ఎంత వచ్చిందో, అంతకుముందు ఎంత వచ్చిందో, మొన్న కూడా అంతే వచ్చింది. ఇంకా పదివేల మెట్రిక్ టన్నులో కొన్ని మెట్రిక్ టన్నులు ఎక్కువ వచ్చింది, అంతే తప్ప తగ్గలే. యూరియా ప్రజలకు రైతులకు ప్రభుత్వం తక్కువ సప్లై చేయలే. లాస్ట్ ఇయర్ కంటే కొద్దిగా ఎక్కువనే చేసింది కానీ తక్కువ. కానీ షార్ట్ అవుతుంది షార్ట్ అవుతుందని రకరకాల మీడియాల ద్వారా అనుకొని ఆ మూడో విడత వేయాల్సిన యూరియా బస్తా కూడా పైసల్లో రైతు మొదలు తెచ్చుకున్నాడు. కానీ ఏదైతే ఇంతకు సొసైటీలు చెప్తుందో, మంచి బలమైన నాయకత్వం ఉన్న సొసైటీలు, బలమైన నాయకులు సొసైటీలు పేరు చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఒకరు చెప్తే తక్కువ అవుతుంది. వాళ్ళు ఏ రైతు ఎంత పంట చేసిండో వాళ్ళ పాస్బుక్ల ప్రకారం లెక్క తీసుకొని మొదటి విడతగా ఇగో ఇవాళ రెండు వందల యాభై బస్తాలు వస్తున్నాయి, మీరు రెండు వందల మంది రైతులు రండి, చిన్నోడికి ఒక బస్తా, జర మూడు ఎకరాలకి రెండు బస్తాలు ఆ రకంగా ఇచ్చి అసలు ఎక్కడ కూడా యూరియా కృత్రిమ షార్టేజ్ రాకుండా చూసిన సొసైటీలు Jagityal నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నారు వాటి కాదు. మరి అదేవిధంగా ఎఫ్పిఓలకు సప్లై ఏమన్నారు? అల్లిపూర్కి ఇచ్చినట్టున్నాం శంకర్ రాజన్న, ఈసారి ఇచ్చామా యూరియా? కూర్చోండి. అదే అన్నారు ఇంతకుముందు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ యూరియా ఇచ్చారు. ఎస్, వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేశారు, నేను ఇప్పించిన, అది మీ అందరి పక్షాన్ని మాట్లాడు. ఓకే, ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అదంతా మేము స్టేట్ లెవెల్ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవ్వండి. కానీ ఇంతకుముందు కూడా మాట్లాడినట్టు మా జిల్లా అధికారి కూడా మాట్లాడారు, గ్రూప్గా చేసి సబ్సిడీ ఇస్తారు. మరి తప్పుతుందా? మనకు ఈ రైతు బంధు తోటి లెక్కల చుట్టూతోటి తెలంగాణ వచ్చిన తర్వాత మనకు తెలుసు, తొంభై ఐదు శాతం మంది రైతులు ఐదు ఐదు ఎకరాల లోపల ఉంటారు. తొంభై ప్రతి ప్రశ్నకు జవాబు ఇక్కడ దొరుకుతుందని మాత్రం అనుకోవద్దు దయచేసి. అంత గొప్పగా ప్రతి గ్రామాన రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల గ్రామాలకు మన రైతులు, మన రైతు శాస్త్రవేత్తలు, మన వ్యవసాయ అధికారులు ఇంటి ముంగటికి వచ్చి ఎండాకాలం పంటలు టైము, ఫ్రీగా ఉండే టైము నలభై ఐదు రోజులు వస్తే దాన్ని ఎంతమంది వినియోగించుకున్నారో ఇక్కడ ఉన్న రైతు నాయకులు మీరే చెప్పండి, కరెక్టేనా? రెండవది, ప్రతి మంగళవారం ఆడియో విజువల్ రైతు నేస్తం కార్యక్రమం ఉంటుంది తొమ్మిదిన్నర గంటల వరకు. ఎంతమంది అభ్యుదయ రైతులు పోయి రైతు వేదికలు కూర్చుంటారు? ఆ మాత్రం టైం ఉండదా? వారానికి ఒక రెండున్నర మూడు గంటలు నేర్చుకు జర్మనీ పోయి రావచ్చు మనం. అది ఎంతవరకు ఇక్కడ ఫలితాలు వస్తాయో నాకు తెలియదు, కానీ ఇక్కడ రెండున్నర గంటలు పోలేదా? ఈ గూగుల్లో వాట్సాప్ లో అవి చూసేది సగం. ఇక నేను దాని గురించి తక్కువ మాట్లాడతాను. ఓ పురుషోత్తం అనుకోని మా కమలాకర్ రెడ్డి అనుకోని విశ్లేషించి విశ్లేషించి రాస్తారు వాళ్ళ పత్రికల్లో. కానీ మళ్ళా దాంట్లో ఆడిటర్ లేడు, ఓ ఎడిటర్ లేడు, ఆన్సర్ లేడు, వాళ్ళు చెప్పిందే వేదం. అది అక్కడ పోవద్దు మనం దయచేసి. ఓకే, మంచి మంచి అభ్యుదయ రైతులు కూడా కొంత పెడతా ఉంటారు, అవి మనం ఫాలో కావాలి. కానీ ఒకటికి రెండు సార్లు క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవాలి మళ్ళా. ఈ డాక్టర్లు వీళ్ళు డాక్టర్లే వ్యవసాయం ఇంట్రెస్ట్ మేడం తీసుకుపోయినా తీసుకుపోయి చూపెట్టాం. ఆ రైతును చూసి ఈ యూట్యూబ్ లో అందరు మాకు పెట్టుకోవాలి, ఇవాళ నూరు రూపాయలు రేటు ఇరవై ఐదుకి వచ్చిందట. మళ్ళా మళ్ళా కొడతాడు కూడా కొనడం అనేది సారీ కొనలంటే వేరే కాదు, ఒకటే మూస పద్ధతి పో మళ్ళీ డిఫరెంట్. కాబట్టి మార్కెటింగ్ వ్యవస్థ ఇవన్నీ కూడా మనం మార్చుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ ఒక పది పదిహేను ఏళ్ళ కింద హైదరాబాద్లో పెడితే అప్పుడు ఇదేంటో అనుకున్నాం అన్నట్టు, తెల్లగా ఎర్రగా అలా చిన్నగా ఆ వాళ్ళ కిత్తులు ఉంటాయి. ఇవాళ మనకి ఎర్రగాడు ఇక్కడ కూడా దొరుకుతుంది, ఇక్కడ పండుతున్నాయి, దొరకడమే కాదు. అవి మళ్ళీ ఎక్స్పోర్ట్ అయ్యే విధంగా ఉండాలంటే నాణ్యత ఉండాలి. ముఖ్యంగా పెస్టిసైడ్స్ ఎక్కువ ఉంటే ధనిక దేశాలలో వాళ్ళు అసలే తీసుకోరు, అసలే తీసుకోరు, వాళ్ళు చాలా పరీక్షలు చేసుకుంటారు. సో ఆ స్థాయికి మన రైతు ఎదిగినాడే మనం ఈ గ్రీన్ రెవల్యూషన్ కు నిజమైన అర్థం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భోజనం తర్వాత మిగిలిన సబ్జెక్ట్స్ కూడా మాట్లాడే thank you.